శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. దురదృష్టం పట్టడానికి కారణాలు: నిద్ర లేచిన తర్వాత స్నానము చేయకుండా ఆహారము స్వీకరిస్తే దరిద్రం కలుగుతుంది. నిద్ర లేచిన తర్వాత పక్క బట్టలు మడత పెట్టకపోవడం, మలమూత్ర విసర్జనలు చేసిన తర్వాత కాళ్ళు కడుక్కోకుండా మంచం పైన నిద్రిస్తే శని పీడలు కలుగుతాయి. కత్తిరించిన గోళ్లను, జుట్టును గృహంలో ఉంచడం వల్ల సంపదలు నశిస్తాయి. కాళ్ళు చేతులు శుభ్రపరచుకోకుండా ఇంటిలోకి రావడం వలన కష్టాలు వస్తాయి. చెప్పులు వేసుకొని ఇంటిలోకి రావడం వల్ల దరిద్రం కలుగుతుంది. శనివారం తలంటు స్నానం చేయకుండా ఉంటే దురదృష్టం కలుగుతుంది. తలస్నానం చేసిన వెంటనే మంచంపై నిద్రించడం వల్ల శనిగ్రహ దోషాలు సంభవిస్తాయి. చిరిగిన పాత బట్టలను వేసుకోవడం, చెట్టు కింద మల్ మూత్ర విసర్జన చేయడం, ఇంటి పై కప్పు మీద పనికిరాని చెత్తను మరియు ఇనుమును అలాగే ఉంచడం, విరిగిన వస్తువులను ఉపయోగించడం, గడపపై కూర్చోవడం, చెప్పులు మరియు బూట్లను తలకిందులుగా ఉంచడం, ఇంట్లో తుప్పు పట్టిన పాత తాళం కప్పులను అలాగే ఉంచడం, విరిగిన దువ్వెనతో దువ్వడం, ఇంటి ఆవరణలో ఇనుప వస్తువులను, అశుభ్రమైన వస్తువులను ఉంచితే ఆర్థిక సమస్యలు తలెత్తుతాయి. దేవాలయం నుండి తిరిగి వచ్చిన తర్వాత కాళ్ళు కడగడం, కొనుగోలు సమయంలో వృద్ధులు లేదా పిల్లలతో ఎక్కువ బేరాలు చేయడం, దేవాలయం నుండి ఖాళీ పాత్రలు వెనక్కి తీసుకురావడం, అంత్యక్రియలు ఊరేగింపును అధి అధిగమించడం, పైకప్పుపై ఇనుప తీగను కట్టడం, తలుపుల మీద దేవుడి ఫోటోలు పెట్టడం, గిన్నెలు అప్పుడే తోమకపోవడం.